ఈరోజు మీకు నేర్పించే పాఠము ఏమిటనంటే, బుద్ధి లేని ఆ కన్యకులు బుద్ధి కలిగిన వారి దగ్గరకు వచ్చి మా దీపం ఆరిపోతుంది ఏమంటున్నారంట? బుద్ధి లేని ఆ కన్యకులు ఏమంటున్నారంట? మా దీపం ఎందుకు ఆరిపోతుంది? ఆ ఐదుగురితోనేగా ఉన్నావు. ఎందుకు ఆగిపోతుంది? ఆ ఐదుగురున్న ప్లేస్లోనేగా నువ్వు ఉన్నావు. ఎందుకు ఆగిపోతుంది? ఎప్పటికప్పుడు వాళ్లకు దివిటి నుండి నూనె ఉన్నట్లు నీకు ఎందుకు లేదు? అర్థమవుతుందా? యేసయ్య 10 మంది కొరకు వచ్చాడని రాయబడిందా? అక్కడ ఐదుగురు కోసమే వచ్చాడని రాయబడిందా? ఎంతమంది కోసం? అందరి కోసం వస్తాడు ఆయన. అందరి కోసం ప్రాణం పెట్టినోడు అందరి కోసం రాడా? మరి అందరి కోసమే వచ్చాడు. మరి అందరి కోసం వచ్చినప్పుడు ఎందుకు వాళ్ళు వేరైపోయారు? వాళ్ళు నూనె ఎందుకు అయిపోయింది? వాళ్ళ దీపం ఎందుకు ఆరిపోతుంది? ఆరిపోవడానికి కారణం ఏమిటి? స్తోత్రం. ఐదుగురిలో ఉన్న లక్షణాలు వేరెందుకు అబ్బాయి? ఐదుగురు ఈయన్ని ఆరాధిస్తున్నారు, ఈయన కొరకే వెయిట్ చేస్తున్నారు. హల్లెలూయా. 10 మందిని ఈ ఐదుగురు ప్లస్ ఆ ఐదుగురు కూడా, బుద్ధి లేని ఐదుగురు కూడా ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? బుద్ధి కలిగిన వారు ఏ మాటలు వింటున్నారో బుద్ధి లేని వారు కూడా అవే మాటలు వింటున్నారు. బుద్ధి కలిగిన వారు ఏ వాక్యము నేర్చుకుంటున్నారో బుద్ధి లేని వారు కూడా అదే వాక్యాన్ని నేర్చుకుంటున్నారు. బుద్ధి కలిగిన వారు ఏ రొట్టె ద్రాక్ష రసము తీసుకుంటున్నారో బుద్ధి లేని వారు కూడా అదే రొట్టె ద్రాక్ష రసం తీసుకుంటున్నారు. బుద్ధి కలిగిన వారు ఏ ప్లేస్లో అయితే ఉన్నారో ఆ బుద్ధి లేని ఐదుగురు కూడా అదే ప్లేస్లో ఉన్నారు. మరి ఎందుకు వీళ్ళలాంటి విశ్వాసం వీళ్ళకి లేదు? ఎవరికి లేదు? బుద్ధి కలిగిన వారు లాంటి విశ్వాసం వీళ్ళకి ఎందుకు లేదు? ఆయన వస్తాడు, ఆయన నన్ను తీసుకెళ్ళిపోతాడు, ఆయన వచ్చేటప్పుడు నా దివిటి వెలుగుతూ నా పక్కనున్న ఆ 9 మందికి వెలుగునిస్తూ, ఆ బుద్ధి కలిగిన ఆ వ్యక్తులు అందులో ఒక దివిటి, మొదటి దివిటి కానివ్వండి, లాస్ట్ దివిటి కానివ్వండి, ఒకటో దివిటి కానివ్వండి, 10వ దివిటి కానివ్వండి, ఎందుకు నీ వెలుగుతూ ఆ 10 మందిని ఎందుకు వెలిగించలేకపోతున్నావు? నూనె అయిపోతుంటే ఎందుకు హెచ్చరించలేకపోతున్నావు? వాళ్ళందరినీ ఎందుకు సిద్ధం చేయలేకపోతున్నావు? అంటే లోబడే వాళ్ళు అక్కడ లేరు, మాట వినేవాళ్ళు లేరు. అంటే నువ్వేనా భక్తి చేసేది, నేను కూడా భక్తి చేస్తున్నా. నువ్వేనా ఆరాధించేది, పాడేది, పాడకపోయినా సరే నాకు పాట వచ్చు. నువ్వేనా ప్రార్థించేది, ప్రార్థించకపోయినా సరే నాకు ప్రార్థన వచ్చు. వీళ్ళు ఇలా ఇలా అనుకుంటూ కంపేర్ చేసుకుంటూ, నువ్వేనా పాడేది విజయ, నాకు పాట వచ్చు. నువ్వేనా పాడేది దేవి, నాకు పాట వచ్చు.